పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో నవ్యమ్మ గారు రాలేగా? వచ్చారు, నవ్యమ్మ గారు రాలే. అమ్మా, ఇప్పుడు ప్రారంభం చేద్దామా? ఓం తేజోసి తేజో మయి దేహి. పరమేశ్వర, మీరు అనంత పరాక్రమయుక్తులు. దయచేసి మీ కృపతో మాకందరికి పూర్ణ పరాక్రమం ప్రసాదించు. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. పరమేశ్వర, మీరు అనంత సామర్థ్యయుక్తులు. దయచేసి మీ కృపతో మాకందరికి పూర్ణ సామర్థ్యం ప్రసాదించు. ఓం బలమసి బలం మయి దేహి. పరమేశ్వర, మీరు అనంత బల సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకందరికి పూర్ణ బలమును ప్రసాదించుము. ఓం ఓం ఓజోసి ఓజో మయి దేహి. పరమేశ్వర, మీరు అనంత ఓజో సంపన్నులు, తేజో సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకందరికి పూర్ణ ఓజస్సును తేజస్సును ప్రసాదించుము. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. పరమేశ్వర, మీరు దుష్టుల యందును దుష్ట కార్యముల యందును క్రోధకారులు. దయచేసి మీ కృపతో మాలోని సమస్త దుర్గుణములు, దుర్వ్యసనములు, దుర్భావములు, దుస్సంస్కారములు, దురాలోచనలు, దుష్కార్యముల నుండి మమ్మల్ని అందరినీ సర్వదా సర్వత్రా దూరం చేసి మాకందరికీ సద్బుద్ధిని ప్రేరేపణ సత్కర్మల ప్రేరణ కలిగించి పరమేశ్వర. ఓం సహో సహో మయి దేహి. పరమేశ్వర, మీరు మిమ్మల్ని ఎవరు నిందించినను, స్తుతించినను, సన్మానించినను, అవమానించినను సహనం గల పరమేశ్వర, దయచేసి మీ కృపతో మమ్మల్ని అందరినీ అట్లే గావించు. విశ్వశాంతి ప్రార్థన చెప్తారా? ఓం ఓం. చెప్పండి, ఎవరికి అనుకూలమంటే వాళ్ళు చెప్పండి.
బాబాయ్ గారు.
తల్లి.
తిథి నక్షత్రం చెప్పాలా?
చెప్పండి.
ఓం అష్టమీ తిథౌ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం వసవే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం మూలా నక్షత్రియాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం నిరారుతయే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం శుభతిథౌ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం శుభతిథి దేవతాయే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం శుభనక్షత్రియాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం శుభనక్షత్ర దేవతాయే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం నమః. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే దయా మామధ్య మేధాయాగ్ని మేధావిహం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రయే ఇదం నమః. పూర్తి బాబాయ్ గారు, శుభోదయం, ధన్యవాదాలు.
చెప్పండి. విశ్వశాంతి ప్రార్థన, రాష్ట్రీయ ప్రార్థన, భజన చెప్పండి.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నవేత్. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని లోకోయం శోభరహితః సజ్జనా సంతు నిర్భయాః సర్వే ప్రజా న్యాయేన మార్గేణ మహీమహీషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు. ఓం ఆబ్రాహ్మణ్ బ్రాహ్మణో బ్రహ్మ వర్చసి జాయతాం. ఆరాష్ట్రే రాజన్యః శూర ఇషవ్యో దివ్యాది మహారథో జాయతాం. యో ప్రీతేనుర్వోఢ నడ్వానాశుః సప్తిః పురంద్రియోష విష్ణురధిష్టః తదేయో యువస్య యజమానస్య విరోచాయతాం. నికామే నికామేనః పర్జన్యో వర్షతు ఫలవత్యో నవోషధయః పచ్చంతం యోగక్షేమో నః కల్పతాం. యోగక్షేమో నః కల్పతాం.
విశ్వశాంతి ప్రార్థన పూర్తయిందా తల్లి? సరే.
ఇప్పుడు ఏం చెప్పాలి?
ఓం అమ్మ శాంతి పాఠ మంత్రం. మన భజన చెప్పాలి, భజన చెప్పాలి.
చెప్పండి మీరు.
అమ్మ మీరే చెప్పండి, భజన చెప్పండి, మంగళహారతి చెప్పండి.
పరమపితా మా ప్రార్థన వినుమా, పాపములో బడానీయకుమా, శరణాగత రక్షకుడవు నిన్నే శరణు జొచ్చితిమి విడువకురా. పరమపితా మా ప్రార్థన వినుమా, పాపములో బడానీయకుమా, పరులను మావలే భావించడు మహి పరమాత్మా ఒసగుముమా. నిరతమునంతట నీ మహిమలుగను నిరుపమ విద్యను నేర్పుమురా. పరమపితా మా ప్రార్థన వినుమా, పాపములో బడా నీయకుమా. నీ ఆజ్ఞనని నెరవేర్పగమది నిర్మల భక్తిని నిలుపుముమా. నా న్యాయ సత్య కరుణాలయమాలు నద్భుత నాట్యము పాడుముమా. పరమపితామా ప్రార్థన వినుమా, పాపములో పడనీయకుమా. శాంతధామమా స్వాంతమునందలి చింతల నీవేగా జిమ్ముమా. అంతరంగమను నరవిందముని ఎంతయు ప్రీతి నర్పింతుముమా. పరమపితామా ప్రార్థన వినుమా, పాపములో పడనీయకుమా. శరణాగత రక్షకుడవు నిన్నే శరణు జొచ్చితిమి విడువవు విడువకుమా. పరమపితామా ప్రార్థన వినుమా, పాపములో పడనీయకుమా. మంగళహారతి చెప్తారా ఎవరైనా? అంబా భవానీ నీలవేణి హారతి నీకిత్తువో శివరాణి, నీ చెంత చేరాదురి తంబు దూర కరుణామృతాంబు కురిపించలేవా. బ్రహ్మరాత తుడిచి నా బ్రతుకు మార్చి కన్నీరు తుడిచి కనికరించలేవా. అంబా భవానీ అని నీలవేణి హారతి నీకిత్తువో శివరాణి, నా బాధలన్నీ గమనించలేవా, నా ఆశలన్నీ కనిపించలేవా. పరశక్తి నీవని పలుమార్లు వేళ ప్రసాదంబు పొందే భాగ్యం లేదా. అంబా భవానీ అలి నీలవేణి హారతి నీకిత్తువో శివరాణి, ఇహలోక సౌఖ్యము ఇక లేనే లేదా, పరసౌఖ్య వాంఛ ప్రయత్నం లేదా. అంబా భవానీ అలి నీలవేణి హారతి నీకిత్తువో శివరాణి, ఇహ పర సుఖముల నర జన్మ మతముల దురుష్టరేఖను సరిదిద్దలేవా. అంబా భవాని అలి నీలవేణి హారతి నీకిత్తు ఓ శివరాణి. పూర్తయింది బాబాయ్ గారు భజన. శుభోదయం, ధన్యవాదాలు. జయ విశ్వ. నానా జీవన్ బాబు
శాంతి మంత్రం చెప్తారు.
చెప్పండి.
శుభోదయం అమ్మ.
శుభోదయం, శుభోదయం కాదమ్మా.
శుభోదయం. ఓం శాంతి, ఓం అంతరిక్షం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఔషధయా శాంతి, ఓం వనస్పతి శాంతి, ఓం విశ్వాదేవా శాంతి, ఓం బ్రహ్మ శాంతి, ఓం సర్వం శాంతి, ఓం శాంతిరేవ శాంతి, ఓం సామా శాంతి, ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి.
जो बोले तो अभय। स्वामी दयानंद सरस्वती जी की
జై.
गुरु विरजानंद सरस्वती जी की
జై.
मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र महाराज की మాతా సీతమ్మ తల్లికి
జై.
శ్రీరామదూత భక్త హనుమానికి
జై.
యోగిరా శ్రీకృష్ణ భగవానునికి మాతా రుక్మిణీ దేవికి మాతా అన్నపూర్ణేశ్వరి దేవికి అష్టవసువులకు ఏకాదశ రుద్రులకు ద్వాదశ ఆదిత్యులకు యజ్ఞ యాగేశ్వర భగవానునికి సమస్త దేవతలకు సమస్త ఋషి పుంగవులకు భారత్ మాతా గోమాతాకి
పాలన్ करते हैं.
का జెండా వేదికి జ్యోతి శృణ్వంతో
విశ్వం ఆర్యం
ఆర్య సమాజ్
అమర హే.
వైదిక్ ధ్వని
ఓం
వైదిక్ అభివాదం
నమస్తే.
వైదిక్ అభివాదం నమస్తే.
నమస్తే.
వైదిక్ అభివాదన్ నమస్తే.
శుభోదయం తాతయ్య గారు, ధన్యవాదాలు.
వైదిక్ అభివాదన్ నమస్తే. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో తల్లి అనేక జన్మ జన్మల్లో మంచి కంఠం సంపాదించుకున్నావు. ఇప్పుడు ఆ కంఠాన్ని అందరు 10 మందికి పంచుతున్నావు. అయితే మిగతా వాళ్ళు కూడా ఏం చేయాలి? మేము కూడా కొద్ది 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 కొద్దిగా మేము అభ్యాసం చేసుకుంటూ మేము కూడా ఈశ్వర మంచి కంఠం మాకు ఇచ్చినావు. అందరూ అనుకుంటారు, ఏమంటారంటే మీ కంఠం బాగా అనద్దు, కంఠం బాగా అనద్దు, ఎలా బాగలేదు,
పాడండి, పాడగా పాడగా రాగం చుండు అంటారు చూడు.
చెయ్యంగా చేయంగా చేయంగా వస్తుంది
పాడుతూ పాడుతూ చిన్నగా చిన్నగా వేపు తీయనుండు.
అంతే. కాదు నాకు రాదు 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 అనద్దు.
అంతే అంతే.
ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం జీవిత పర్యంతం ప్రయత్నంలోనే ఉంటాడు. ఇదంతా ఏమైతుంది?
పాడుతూ ఉంటేనే గొంతు స్వచ్ఛంగా తయారైపోతుంది.
మంచి ఉత్తమ సంస్కారం ఉన్నటువంటి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతాం.
అంతే అంతే.
మంచి మంచి ఉత్తమైనటువంటి మంచి ఇల్లు, మంచి బంగ్లా, చక్కగా అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి మంచి ఉత్తమ ఇల్లాలు, అటువంటి తల్లి గర్భంలోకి వెళ్తాం. ఆ తల్లి గర్భంలో వెళ్ళగానే ఆ తల్లి ఏం చేస్తుంది? మంచిగా ఉదయం సాయంత్రము చక్కగా వేదము, వేద పారాయణము, అగ్నిహోత్రము, వేద స్వాధ్యాయము, పంచమహాయజ్ఞ విధి నిర్వహణ, అష్టాంగ యోగాంగ మార్గము, ఈ విధంగా ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో ఆ తల్లి ఒడిలో ఆ తల్లి గర్భములో అటువంటి వింటాడు. ఆ తల్లి మంచి శుద్ధమైనటువంటి సాత్విక ఆహారం తీసుకుంటది, మందరితో మంచిగా మాట్లాడుతుంది, మంచిగా ఆలోచన కలుగుతుంది, 10 మందికి ఉపకారం చేస్తుంది. ఈ సంస్కారాలన్నీ కూడా తల్లి గర్భములో ఆవిర్భం అవుతాయి. ఎవరికి? నాకు, జీవుడికి. అప్పుడు ఆ తల్లి మంచి మంచి పాటలు పాడుతుంది, మంచి మంచి ప్రవచనాలు చెప్తుంది.
భగవంతుడు భగవంతుడు ఆత్మీయము
ఇవన్నీ సంస్కారాలు తల్లి గర్భంలో నేర్చుకుంటాడు.
అంతే.
నిన్న మీరు పెట్టారు కదా, మొన్నటి పెట్టి పెట్టారు. 2 సంవత్సరాల అమ్మాయి, సంవత్సరంలో అమ్మాయి, 6 నెలల అమ్మాయి చక్కగా చెప్తుందంటే ఎక్కడ సంస్కారాలు, ఎక్కడ నేర్చుకుంది, ఎవరి దగ్గర నేర్చుకుంది?
ఈ పూర్వజన్మ సుకృతం, అది పూర్వజన్మ సుకృతం.
అట్లా ఇప్పటికైనా ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
మనము
కాబట్టి ఇటు ఎందుకంటే ఇప్పుడు మీరు అమ్మగారు, ఇప్పుడు మీరు ఇంట్లో మీ ఇంట్లో ఉండి మీరు నేర్చుకుంటున్నారు.
బాబాయ్ గారు మనం ఏం తింటే అవే వేగం వస్తుంది. అంతే.
ఇది మంచి అవకాశం, సదవకాశం.
కాబట్టి అందరం కూడా రాత్రి 8 గంటలకు సత్సంగం పెట్టుకుందాం. ఇక రాత్రి 8 నుంచి 9 చక్కగా అందరికి అనుకూలమైన సమయం అవుతుంది. ఎవరు మాట్లాడతలేరు, పెట్టండి మేము వస్తామని చెప్తే మాకు ఉత్సాహం కలుగుతుంది. ఎవరు మాట్లాడతలేరు కదా, చెప్పండి.
తాతయ్య, రోజు ఆ వారానికి ఒక రోజా?
నీకు చెప్పు, నీకు ఎప్పుడు కావాలి? వారం రోజు కావాలన్నా ఎప్పుడు కావాలి?
అంతగా తాతయ్య, రోజు అంటే రోజు వద్దాం, కానీ మీరు శుక్రవారం శుక్రవారం ఒకటి అది పెట్టారు కదా,
ఇవాళ అది ఇలా శుక్రవారంది, ఈ వారము బుధవారంకి వచ్చింది, ఇవాళ ఉంటుంది ఇలా.
మరి మార్చారా?
లేదు, ఈ ఒక్క వారమే, ఈ ఒక్క వారమే. అయితే కార్యక్రమము మనకు ఎల్లుండి, మన రేపు ఎల్లుండి అక్కడ అగ్నిహోత్రం ఉంది కదా, సంస్కారం ఉంది. ఏది మన పూర్వాశ్రమంలో.
తాతయ్య. సరే తాతయ్య.
అమ్మ ఇది అబ్బాయిది నామకరణ, అది అన్నప్రాసనము, అక్షరాభ్యాసం ఉంది.
ఎవరిది బాబాయ్ గారు?
కొడుకు బిడ్డది కొడుకుది.
అవునా?
అయితే రేపు అక్కడ ఎల్లుండి ఉదయం, అందువల్ల అక్కడ కార్యక్రమానికి వెళ్ళవలసి వస్తుంది కాబట్టి ఒకరోజు శుక్రవారం ఉంది కదా, మరి శుక్రవారం కుదరదు కాబట్టి ఆ కార్యక్రమం రేపు బుధవారం పెట్టాం. ఏది ఆధ్యాత్మిక సత్సంగంలో యజ్ఞం యొక్క వైభవము అట్లా. కాబట్టి మనము ఇక్కడ ఏస్తామంటే వారం రోజుల్లో ఒకటే విధంగా ఉండకుండా ఒకరోజు సంస్కృతము, ఒకరోజు భగవద్గీత, ఒకరోజు వాల్మీకి రామాయణము, ఒకరోజు ఆంజనేయ స్వామి జీవిత చరిత్ర, ఒకరోజు సత్యనారాయణ స్వామి యొక్క మహత్యము, ఆంజనేయ స్వామి యొక్క జీవిత మహత్యము, ఇవన్నీ అట్లా వారంలో వారం రోజు కార్యక్రమం పెట్టుకుంటే అందరికి అనుకూలమైతే అనిపిస్తుంది. ఏమంటారు నవ్యమ్మ గారు, అరుణమ్మ?
ఏ వారం బాబాయ్ గారు?
ఇంకా ప్రారంభం చేయలేదు, మరి ఎవరు మాట్లాడతలేదని నేను ఆగినా.
తాతయ్య పెట్టండి, రోజు పెట్టండి. రోజు ఒకటి ఉంటే ఒక వారం రోజుల వరకు మెల్లమెల్లగా అందరూ అలవాటు అవుతారు, అందరు వస్తారు.
ఎందుకంటే ఇప్పుడు ఒక రోజు అదే ఉంటే కొద్దిగా మనుషులకు ఇబ్బంది అవుతుంది, ఏం పోతాంలే అనిపిస్తుంది.
అంతే, రోజుకొకటి ఉంటే, రోజుకొకటి ఉంటే రోజుకొక పురాణ వచనం అన్నట్టు ఉంటది.
అది
ఒక చిన్న సందేహం తెలుసుకోవచ్చా
రోజుకొక అదే రోజుకొక వేద ప్రవచనం అట్లా
తాతయ్య? ఇప్పుడు ఆంజనేయ స్వామి అన్నారు కదా, వేదానికి అనుకూలమేనా అది?
వేదానికి అనుకూలమే.
సత్యనారాయణ స్వామిది కూడా మహత్యం కూడా వేదానుకూలమే. వాల్మీకి రామాయణం కూడా వేదానుకూలమే.
కథలు మార్పు అంతేనా?
అంతే అంతే.
మేము విన్న కథలున్నీ అక్కడ ఉన్నది వేరే మార్పులు ఉంటాయి అంతే కదా?
అంతే అంతే అంతే.
సరే తాతయ్య, ధన్యవాదాలు. తాతయ్య ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇచ్చేస్తే మనము
భగవద్గీత ప్రారంభించాలి.
భగవద్గీత ప్రారంభిద్దాం. ఓం.
ఇప్పుడు అమ్మ ఇప్పుడు భజన పరమేశ్వర దేవదేవ ఓంకారేశ్వర. ఓం పరమేశ్వర దేవదేవ ఓంకారేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సు నమస్కారం తండ్రి సర్వేశ్వర. ఈ విశ్వంలోని లోకలోకాంతరం ఉన్నటువంటి సమస్త మానవులందరూ పవిత్ర ఆలోచన, మనందరూ ఈశ్వర పవిత్ర ఆలోచన, పవిత్ర మనసు, పవిత్ర దృష్టి, పవిత్ర వాక్, పవిత్ర శబ్దంతో జీవింతురుగాక. అందరూ వర్ష వర్గాలను వీడి అష్టాంగ యోగాంగ మార్గ ప్రయాణం చేస్తూ పంచమహాయజ్ఞ నిర్వహిస్తూ నిత్యాగ్నిహోత్రులై యజ్ఞ యాగాదులు చేస్తూ చేయిస్తూ సత్యధర్మ న్యాయ పాలకులై నాలుగు ఆశ్రమ నాలుగు వర్ణాల పాలన పోషణ విజ్ఞానం చేస్తూ ధర్మార్థ కామ మోక్షముల యొక్క సాధనతో అష్టైశ్వర్య విలసిల్లి ఆయుష్మంతులై జీవింతురుగాక. అందరికీ అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మ సాక్షాత్కారం కలిగి మీ యొక్క సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకొందురుగాక. లోకా సమస్త సన్మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే వర్షించునుగాక. అంతటా అష్టైశ్వర్య వర్షమే వర్షించునుగాక. అంతటా సుఖవర్షమే వర్షించునుగాక. అంతటా ఆనంద వర్షమే వర్షించునుగాక. అంతటా సంతోష వర్షమే వర్షించునుగాక. అంతటా ఆనంద వర్షమే వర్షించునుగాక. ప్రస్తుత Om Sri Gayatri గీతాశ్రమ ప్రాంగణం నూతన నిర్మాణ ప్రాంగణము సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చే దర్శన ప్రాప్తి సంపన్నమై సుసంపన్న మగునుగాక. మంత్ర ఆహుతి సంపన్నమై సుసంపన్న మగునుగాక. మంత్ర శ్రవణ ప్రాప్తి సంపన్నమై సుసంపన్న మగునుగాక. ఆ సర్వేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో ఓం శ్రీ పరమాత్మనే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అత శ్రీమద్భగవద్గీత దశమోధ్యాయ విభూతి యోగ.
ఈ ఆధ్యాత్మిక స్వాధ్యాయ సత్సంగములో వేద స్వాధ్యాయము, ఆర్షగంధ స్వాధ్యాయ సత్సంగము. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ఓం శతమా ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం విశ్వాని దేవ సవితరు దురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ యద్భద్రం తన్న ఆసు. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం రత్నదాతమం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః. तूने हमें उत्पन्न किया, पालन कर रहा है तू, तुझसे ही पाते प्राण हम, दुखियों की दूर करता तू। तेरा महान तेज है, छाया वहाँ सभी स्थान, सृष्टि के वस्तु वस्तु में तू हो रहा है विद्यमान। तेरा ही धरते ध्यान हम, मांगते तेरी दया, ईश्वर हमारी बुद्धि को श्रेष्ठ मार्ग पर चला, सत्य मार्ग पर चला, धर्म मार्ग पर चला, न्याय मार्ग पर चला। ఓం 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 ఓం. అమ్మ ప్రారంభం చేస్తారా?
ప్రారంభిస్తా బాబాయ్ గారు.
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదములు, ఆ దేవదేవుని కృప.
కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.